బంగ్లాదేశ్లో ఇంకా కల్లోల పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. అల్లరి మూకలు రెచ్చిపోతున్నారు. అవామీ లీగ్ పార్టీకి చెందిన స్మారకాలతో పాటు రవీంద్రనాథ్ ఠాగూర్, సత్యజిత్ రేకు చెందిన పూర్వీకుల నివాసాలపై దాడులకు తెగబడుతున్నారు. నేషనల్ సిటిజన్ పార్టీ నిర్వహించిన ర్యాలీ సందర్భంగా చెలరేగిన ఘర్షణల్లో నలుగురు చనిపోయారు. ఈ పరిస్థితులు బంగ్లాదేశ్లో అంతర్యుద్ధానికి దారితీస్తాయనే విశ్లేషణలు వెలువడుతున్నాయి.
బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం గద్దె దిగి దాదాపు ఏడాది కావస్తున్నా ఆ దేశంలో ఇంకా కల్లోల పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఈ పరిస్థితులు బంగ్లాలో అంతర్యుద్ధానికి దారితీసే ప్రమాదం ఉందనే విశ్లేషణలు వెలువడుతున్నాయి. దాదాపు ఏడాది క్రితం స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలకు రిజర్వేషన్ల అంశాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థులు చేపట్టిన ఆందోళనలు తీవ్ర రూపం దాల్చి పెద్ద ఎత్తున హింస చెలరేగింది. ఈ నేపథ్యంలో అవామీ లీగ్ అధినేత్రి షేక్ హసీనా ప్రధాని పదవి నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత మహమ్మద్ యూనస్ సారథ్యంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. అయినా హింసాత్మక ఘటనలు కొనసాగుతూనే ఉన్నాయి.
I think the, in the situation in Bangladesh is dangerous. It is volatile. It is heading towards a civil war. And because the Jamaat-e-Islami, who is the real power behind the throne, they, uh, they put Muhammad Yunus as the chief advisor, but actually it's the Jamaat-e-Islami which is exercising power. Muhammad Yunus has hardly uh, any power at all. Whatever the Jamaat-e-Islami says, he does.
బంగ్లాదేశ్లో జరిగిన తాజా అల్లర్లలో నలుగురు చనిపోయారు. బంగ్లాదేశ్ వ్యవస్థాపకుడు ముజీబుర్ రెహమాన్ సొంతగడ్డ గోపాల్గంజ్లో నేషనల్ సిటిజన్ పార్టీ నిర్వహించిన ర్యాలీ సందర్భంగా పెద్ద ఎత్తున హింస చెలరేగింది. షేక్ హసీనా మద్దతుదారులు పోలీసుల మధ్య సంఘర్షణ చోటు చేసుకుంది. ఈ ఘర్షణలో నలుగురు పౌరులు చనిపోయారు. ఈ అల్లర్లకు సంబంధించి పద్నాలుగు మందిని అరెస్టు చేసిన పోలీసులు బాధ్యులపై కేసులు నమోదు చేస్తున్నట్టు చెప్పారు. గోపాల్గంజ్లో కర్ఫ్యూ విధిస్తున్నట్లు మహమ్మద్ యూనస్ కార్యాలయం ప్రకటించింది. అవామీ లీగ్ అధినేత్రి షేక్ హసీనా భారత్లో ఆశ్రయం పొందుతున్నప్పటికీ ప్రజల్లో ఆ పార్టీ పట్ల ఆదరణ తగ్గలేదనే విశ్లేషణలు వెలువడుతున్నాయి. అలాగే ప్రతిపక్ష బీఎన్పీ ఓటు బ్యాంకు కూడా బలంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్లో అధికారంపై కన్నేసిన జమాతే ఇస్లామీ, నేషనల్ సిటిజన్ పార్టీలు పరిస్థితులు తమకు అనుకూలంగా లేకపోవడంతో హింసను ప్రోత్సహిస్తున్నాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి.
So the Jamaat-e-Islami and the N C P think they want to get all the electoral vote and form the government. But the, the vote bank for the Awami League, the vote bank for the B N P, that's still intact. It has not gone anywhere. So um, uh, it's a very dangerous situation because when Awami League, when um, Jamaat-e-Islami and N C P are not getting their way, they are resorting to violence, they are resorting to killing, and they are resorting to destroying further the memory of the Liberation War, the memory of Sheikh Mujibur Rahman, the memory of cultural relations with India. So they are attacking Satyajit Ray's home and destroying it. Uh, they're going to Gopal, Gopalganj and destroying the memorial uh, for uh, Sheikh Mujib.
It is absolutely dangerous.
బంగ్లాదేశ్లోని ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజా ప్రతిఘటన చాలా ముఖ్యమనే అభిప్రాయం వినిపిస్తోంది. భవిష్యత్తులో జమాతే ఇస్లామీ తమ నియంత్రణ కొనసాగుతుందని, ప్రజలు తమను అడ్డుకోలేరని అనుకోవటం నిజం కాదని విశ్లేషకులు అంటున్నారు. పరిస్థితులను చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ హింసాత్మక ఘటనలపై స్పందించాల్సి ఉందని సూచిస్తున్నారు. ఆయా పార్టీలు బంగ్లాదేశ్ను నాశనం చేస్తున్నాయని, అలాంటి చర్యలను అనుమతించకూడదనే వాదనలు బలంగా వినిపిస్తున్నాయి.